హాయ్ అండి, అందరికి నమస్తే. నా పేరు మోయిన్ సయ్యద్. మనం బిగ్ బాస్ 8 గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ మంచి మంచి కంటెంట్ ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తా. ఇప్పుడైతే ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే బిగ్ బాస్ సెట్ వర్క్ ఇంకా ఫినిష్ కాలేదు భయ్యా. ఎందుకంటే మేబీ ఎప్పుడైతుందో చెప్పలేము అనమాట. ఏం లేదంటే గార్డెన్ వర్క్ కానీ ఇంకా స్విమ్మింగ్ పూల్ వర్క్ కానీ ఇంకా పెండింగ్ ఉంది. దీని తర్వాత కెమెరాలు కూడా ఫిక్స్ చేయలేదంట. ఇవన్నీ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఇవన్నీ ఫిక్స్ చేసిన తర్వాత ట్రయల్ రన్ చూసుకోవాలి, కెమెరా యాంగిల్స్ కానీ సౌండ్ కానీ ఇవన్నీ చూసుకోవాలంటే కొద్దిగా టైం పడుతుంది. మేబీ day and night work చేస్తే సెప్టెంబర్ 1కే స్టార్ట్ అవుతుంది. లేదు కొంచెం డిలే అయింది అనుకోండి, సెప్టెంబర్ 8కి అయితే పోస్ట్ పోన్ అవుతుంది. ఇదైతే 100% అనమాట. రెండు డేట్లలో ఏదో ఒక డేట్కి అయితే వస్తుంది. మనకి ఇంకొక 4-5 రోజులు ఆగితే కన్ఫర్మ్ డేట్ అనేది అయితే కంపల్సరీ వస్తుంది. మన నాగార్జున గారి బర్త్డే కూడా 27కే ఉంది కదా, ఆ రోజు అయితే అఫీషియల్గా కూడా ఒక డేట్ వచ్చే అవకాశం అయితే వెరీ హై అనమాట. టీజర్ కానీ ట్రైలర్ కానీ ఏదో ఒక రోజు ఆ రోజు అయితే పోస్టర్ కానీ ఆ రోజు వచ్చే అవకాశం అయితే వెరీ హై అనమాట. నెక్స్ట్ ఎవరెవరు వస్తున్నారు కన్ఫామ్ అనమాట. వీళ్ళు 99% కాదు, ఇది 100% వీళ్ళు వస్తున్నారు. వీళ్ళందరికీ ఇంటర్వ్యూలు అయినాయి, సైన్లు కూడా అయినాయి. కొంతమందికి 90% వరకు ఛాయిస్ ఉంది నేను చెప్పే దాంట్లో. ఇప్పుడు దాంట్లో అయితే కొంత ఆ రెండు చెప్తాను నేను. రాని వాళ్ళ విషయం కూడా నేను తర్వాత చెప్తా. ఎవరెవరు వస్తారో ఇప్పుడు చెప్తున్నాను నేను. రీతు చౌదరి వస్తున్నారు. ఈమె పక్క, ఈమె రీతు చౌదరి ఈమె వస్తున్నారు. ఈమె మంచి రీతు చౌదరి గురించి నేను చాలా వీడియోలో నేను చెప్పిన, ఈమె వస్తున్నారు వస్తున్నారని. ఈమె వస్తున్నారు. ఇంకా స్టేజ్ మీదకి ఎట్లా వస్తారు ఈమె అంటే డ్యాన్స్తో వస్తారు అనమాట. ఈమె డ్యాన్స్ ఏవి కాదు ఈమెది. నెక్స్ట్ ఎవరు వస్తారు? అంజలి పవన్ గారు వస్తారు. అంజలి పవన్ ఇంకా ఈమె అయితే ఈమె కూడా 100% ఈమె ఓకే అయిపోయింది. ఈమె మౌలి రేకులు ఫేమ్ అనమాట. మౌలి రేకులు సీరియల్ నుండి ఆమె మంచి గుర్తింపు వచ్చింది. ఈమె వచ్చే అవకాశం కూడా 100% అనమాట. ఈమె ఇంటర్వ్యూలు అయిపోయింది, సైన్ కూడా అయిపోయింది అనమాట. ఈమె వస్తుండ్రు. ఈమె షూట్ కూడా అంటే ఏవి షూట్ చేస్తారు ఈమెది. 22 తర్వాత ఈమె ఏవి షూట్ చేసే అవకాశం అయితే వెరీ హై అనమాట. ఈమె గురించి కూడా నేను చెప్పిన, ఈమె ఒక పాప ఉంది, పోయినసారి రావాలి ఈమె, కొన్ని కారణాల వల్ల ఈమె రాలేకపోయింది. అప్పటికి ఆమె పాప చిన్న పాప అయి ఉండొచ్చు, కొంచెం ఇబ్బందులు అయ్యి రాకపోవచ్చు, ఇంకా వేరే వేరే కారణాలు కూడా ఉండొచ్చు. ఆ అమ్మాయి కూడా చిన్న పాప ఉంది, చందమామ అని మంచి క్యూట్ ఉంటుంది. ఆమె కూడా వచ్చే అవకాశాలు 100% ఈమె వస్తారు అనమాట. మనం బిగ్ బాస్ హౌస్లో ఆమె చూడబోతున్నాం. ఆ తర్వాత యాంకర్ మంజుష, ఈ మధ్యనే వచ్చింది ఈమె పేరు. ఈమె కూడా 90% అన్నమాట. ఈమె ఇంటర్వ్యూలు 3 ఇంటర్వ్యూలు అయిపోయినాయి. ఇప్పుడు అగ్రిమెంట్ ఒక్కటి కావాలన్నమాట. ఈమె Suman TV anchor, Suman TV anchor ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉంది. ఎవరు? మంజుష అని ఆమె. సుమన్ టీవీ అంటే చాలా ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ తీసుకొని ఆమె ఇంటర్వ్యూలు చేస్తుంది ఇప్పుడు. సో నెక్స్ట్ మంచి పెళ్లిగాని అమ్మాయిలను కూడా మనం చూస్తాం, బిగ్ బాస్ చూస్తాడు కాబట్టి. కుషితా కల్లపు వచ్చే అవకాశం అయితే వెరీ హై అన్నమాట. ఆమె మంచి మంచి పర్సనాలిటీ మంచిగా ఉంటుంది. చూద్దాం ఆమె బిగ్ బాస్ ఎంతవరకు రంజింప చేస్తే తెలియదు కానీ ఆమె అయితే అందంగా ఉంటుంది. ఆమె వచ్చే అవకాశం కూడా వెరీ హై అన్నమాట. ఆమె ఇంటర్వ్యూలు అయిపోయినాయి, ఆమెది కూడా అగ్రిమెంట్ మీద సైన్ చేసే అవకాశం కూడా ఉంది. అయితే మేబీ ఇవాళ రేపు నేను ఒకవేళ ఈ వీడియో షూట్ చేసి రిలీజ్ చేసే లోపు ఈమె అగ్రిమెంట్ కూడా అయిపోవచ్చు. ఇంకా తర్వాత ఈ మధ్య వినిపిస్తుంది, ఈ మధ్య ఆమె 2-3 సార్లు పోయిందంట. ఇదైతే పక్కా సమాచారం అన్నమాట. ఎవరు? సందీప్ మాస్టర్ భార్య. ఎందుకంటే సందీప్ మాస్టర్ భార్య పోయింది, ఇంటర్వ్యూలు తీసుకున్నారు. కాకపోతే చిన్న డైలమా ఏంటంటే సందీప్ మాస్టర్ కొంచెం నెగిటివిటీ వచ్చింది కదా, అది ఎంతవరకు ఈమె ప్లస్ అయితే తెలియదు. కానీ ఈమె జ్యోతి గారు అయితే వెళ్తున్నారు. ఈమె 3 ఇంటర్వ్యూలు అయిపోయినాయి. ఈమె వెళ్ళే అవకాశం అయితే వెరీ హై అన్నమాట. 90% అయితే ఈమె కన్ఫర్మ్ వెళ్ళే అవకాశం అయితే మనం అయితే ఆమె బిగ్ బాస్ స్టేజ్ మీద ఈమెను చూడబోతున్నాం, బిగ్ బాస్ ఇంట్లో మనం చూడబోతున్నాం. నెక్స్ట్ శ్వేతా నాయుడు. శ్వేతా నాయుడు అంటే మన మహబూబ్ దిల్సే ఈమె ఇద్దరు కలిసి వీడియోలు చేస్తారు. మంచి టాలెంటెడ్ పర్సన్, మంచి డ్యాన్స్ చేస్తుంది. ఈమె ఇది కూడా అగ్రిమెంట్ అయిపోయింది. శ్వేతా నాయుడు కూడా మనం వెరీ సూన్ మనం బిగ్ బాస్ లో చూడబోతున్నాం. నెక్స్ట్ ఎవరు? యాంకర్ ధనుష్ కూడా, ధనుష్ వచ్చే అవకాశం అయితే వెరీ హై అన్నమాట. చూద్దాం, ఈయన మేబీ ఆయనకు పెళ్లి కూడా కాలేదు కదా, ఈయన వచ్చే అవకాశం కూడా వెరీ హై అన్నమాట. చాలా మంది తెలిసిన విషయమే, తెలిసిన వ్యక్తి. నెక్స్ట్ ఎవరు వస్తున్నారు? తేజస్విని గౌడ. మనం చాలా సార్లు తేజస్విని గౌడ గురించి అయితే మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఈమె వచ్చే అవకాశాలు అయితే 90% ఉంది. ఎందుకంటే ఈమె ఫస్ట్ నుండి వస్తుంది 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 అన్నారు. ఈమె ఏంటంటే 90% ఇంటర్వ్యూలు అయిపోయినాయి, ఓకే, మొత్తం మాట్లాడుకున్నారు, మొత్తం ఓకే. ఈమె వస్తే ఏ ప్లస్ ఏంది మైనస్ ఏంది ఇవన్నీ బిగ్ బాస్ చూసుకున్నారు. తర్వాత ఈ వీళ్ళు కూడా చూసుకున్నారు. కాకపోతే ఏంటంటే 10% ఏడుందంటే పేమెంట్ విషయం దగ్గర, రెమ్యునరేషన్ విషయం దగ్గర ఇది ఒక డిస్కషన్ అయితే నడుస్తుంది. ఈమె వచ్చే అవకాశాలు ఎంత ఉన్నాయో రాని అవకాశాలు కూడా అంతే ఉన్నాయి. చెప్పలేము. ఆమె బిగ్ బాస్ కు ఈమె బడ్జెట్ ఎక్కువ అయ్యి ఈమె వర్త్ కాదనుకుంటే బిగ్ బాసే ఈమె వద్దు అనుకోవచ్చు. లేదు ఈమె నాకు వద్దు, పోయినసారి అమర్దీప్ అంత నెగిటివిటీ ఫేస్ చేసింది కదా, మనం నెక్స్ట్ టైం వెళ్దాం అనుకుంటే వెళ్ళినా వెళ్ళవచ్చు. ఈమె అయితే 90% కూడా కాదు, 80% చెప్తున్నా. ఎందుకంటే 10% ఈమె చేతిలో, 10% వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఏది జరిగినా కానీ మేము వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. ఈమె వెళ్ళే అవకాశాలు అయితే 50. నెక్స్ట్ శుభస్య శ్రీకరం సీరియల్ నుండి మహేష్ అనే అతను కూడా వస్తుండు. ఈయన మా టీవీలో ఆది అనే క్యారెక్టర్ కూడా చేసిండు. ఈయన కూడా వచ్చే అవకాశాలు అయితే వెరీ హై అన్నమాట. ఈయనకు పెళ్లి కాలేదు ఇంకా. నెక్స్ట్ ఎవరు? ఇంద్రనీల్ గారు 100% వస్తారు. ఈయన ఏవి షూట్ కూడా జరగాలి, మేబీ జరుగుతుంది ఇప్పుడు. ఇంకా తర్వాత ఎవరు వస్తున్నారంటే సనా గారు కూడా వస్తున్నారు, యాక్టర్ సనా గారు. ఈమె కూడా 100% కన్ఫర్మ్ అయింది, ఈమె అగ్రిమెంట్ కూడా అయిపోయింది. 1 or 2 డేస్లో ఈమె ఏవి షూట్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా వీళ్ళు ఏవితోని స్టార్ట్ అయ్యి వీళ్ళైతే ఏవితో వస్తున్నారు. ఇంకా అందరు లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయరు. ఇది నా కొత్త ఛానల్ కాబట్టి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమవుతుంది భయ్యా, ఫ్రీయే కదా, కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది నాకు కూడా.